Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో కొత్తిమీరతో కారం పొడి చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన ఛానల్లో కొత్తిమీరతో నిలవ పచ్చడి, టమాటో కొత్తిమీర పచ్చడి, అలాగే కొత్తిమీర రైస్ ఇలా రకరకాలుగా చేసాం కదండి. అలాగే ఇప్పుడు కారం పొడి, ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. నిజంగా వేడి వేడి అన్నంలో కాస్త నూనె వేసుకుని తింటే ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది. అన్నంలోకి కాదు, టిఫిన్స్లో కూడా తినచ్చు. కొత్తిమీర కారం పొడికి కొత్తిమీర పెద్ద కట్ట ఒకటి తీసుకున్నానండి. ఎంతైనా తీసుకోవచ్చు, ఎలా అయినా మనం కప్పు కొలతలతో చేస్తున్నాం కాబట్టి ఎంత తీసుకున్నా కూడా పర్వాలేదు. కొత్తిమీరని బాగా కడిగి ఇలా చిన్నగా కట్ చేసి ఏదైనా క్లాత్ పైన తడి ఆరేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఎండలో పెట్టకూడదు, ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఏమాత్రం తడి ఉండకూడదు. కొత్తిమీర కొలుచుకోవడానికి ఏదైనా ఇలా కప్పు తీసుకొని ఈ విధంగా కొలుచుకోవాలి. ఇలా నొక్కు పెట్టి తీసుకోవాలండి. నాకు ఈ కప్పుతో నాలుగు కప్పుల కొత్తిమీర అయింది. ఇదే కప్పుతో అన్నీ తీసుకుంటే సమానంగా సరిపోతాయి. మొత్తం అంతా ఇలా కొలుచుకున్నాక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. ఇలాంటి పొడులు ఎప్పుడు చేసినా సరే వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ అయితే చాలా బాగుంటుంది. నూనె వేడయ్యాక కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేను ఇరవై ఐదు కాయలు తీసుకున్నానండి. అలాగే ఇలాంటి పొడులు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోవచ్చు. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు అదే నూనెలో నాలుగు కప్పుల కొత్తిమీరకి అదే కప్పుతో పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు పొట్టు మినప్పప్పు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒకవేళ పొట్టు మినప్పప్పు లేకపోతే చాయ్ మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. ఉంటే కనుక ఈ పొట్టుపప్పుతోనే చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది కమ్మగా. చూడండి, ఇవి మనకి సగం పైన వేగినాయి కదా. ఇలా సగం పైన వేగాక ధనియాలు వేసుకోవాలి. ఎందుకంటే మనకి ధనియాలు త్వరగానే వేగుతాయి కాబట్టి ఇలా వేసుకోవాలి. నాలుగు కప్పుల కొత్తిమీరకి అరకప్పు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపి సమానంగా వేగుతాయి. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మీరు ఒకవేళ బాలింతరాలకు కానీ ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి కానీ ఈ పొడి పెట్టాలి అనుకుంటే శనగపప్పు మానేసేయండి. శనగపప్పు మానేసి అరకప్పు మినప్పప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో కొత్తిమీర వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక కొత్తిమీర వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మనకి ఎలా అయినా ఆకుకూరలు త్వరగానే వేగుతాయి కాబట్టి పెద్ద టైం పట్టదు. అదే ఆకు తడిగా ఉందనుకోండి, మనకి పొడి పొడిగా రాదు, ముద్దగా ఉంటుంది. మనం కారపొడి కూడా చేయలేము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతుంది.
చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. మనకి పూర్తిగా రంగు మారినట్టు ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, బాగా చల్లారాలి. ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు కారప్పొడి చేసుకుందాం. మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, అందులోనే తగినంత ఉప్పు, చిన్న ఉసిరికాయంత చింతపండు వేసుకోవాలి. ఇలాంటి పొడులకి చింతపండు కాస్త ఎక్కువే పడుతుంది, లేదంటే అస్సలు బాగుండదండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇవి కూడా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే కారపొడి బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్న కొత్తిమీర కూడా వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఏ కారపొడి అయినా సరే ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ పట్టుకుంటేనే అన్నీ సమానంగా నలుగుతాయి, లేదంటే అస్సలు సరిగ్గా రాదు. ఇప్పుడు ఇందులో చివరిగా వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. పెద్ద వెల్లుల్లిపాయ ఒకటి తీసుకున్నాను. వెల్లుల్లి వేసాక ఎక్కువ మిక్సీ పట్టకూడదు, అవి కనిపించేలా ఉంటే బాగుంటుంది. అంటే కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంతేనండి, కొత్తిమీర కారపొడి తయారైంది. చాలా చాలా బాగుంటుంది. మనకి పొడులు ఏవైనా సరే అస్సలు పాడవ్వండి, ఎన్ని నెలలైనా కూడా నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. మనకి ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు కానీ, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు కానీ అప్పుడు తిని చూడండి, భలే ఉంటుంది, అమృతంలా అనిపిస్తుంది. అలాగే అన్ని రకాల టిఫిన్స్కి తినచ్చు. వేడి వేడి ఉప్మాతో కానీ ఇడ్లీతో కానీ తింటే ఇంకా బాగుంటుంది. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.